ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంస్థ బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా చాలామంది శ్రీవారి భక్తులు టీటీడీ దేవస్థానానికి అయితే డొనేషన్ చేస్తూ ఉంటారండి. ఈ డొనేషన్ అన్నది ఏ విధంగా చేయాలి అంటే 1 లక్ష నుండి 25 లక్షల వరకు కూడా డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకి కల్పించేటువంటి సౌకర్యాలు ఏమిటి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో చెప్తానండి. అదేవిధంగా ఏ విధంగా డొనేషన్ చేయాలి, సంవత్సరానికి ఎన్నిసార్లు వీళ్ళకి దర్శనం అన్నది ఉంటుంది, ఎక్కడి నుంచి వీళ్ళకి దర్శనం ఉంటుంది, అదేవిధంగా కుటుంబంలో ఎంతమంది సభ్యులు శ్రీవారిని దర్శించుకోవడానికి ఉంటుంది, తిరుమల కొండపైన వీళ్ళకి అకామిడేషన్ అన్నది ఏ విధమైనటువంటి అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది, ఇటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ వీడియోని పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో లెంత్ అయితే కొంచెం ఎక్కువగా ఉంటుందండి. ఇందులో ప్రతి విషయం కూడా నేను కవర్ చేయడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఓర్పుతోటి ఈ వీడియోని పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఏ విధంగా ఆన్లైన్లో అప్లై చేయాలన్నది కూడా నేను చూపిస్తాను మీకు. ఈ డొనేషన్ అన్నది మనకి ఆన్లైన్లో చేయడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా మనం ఈ డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను అన్ని విషయాలు కూడా చాలా క్లియర్గా నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా ఈ వీడియోని చూడండి. 1 లక్ష నుండి 5 లక్షల లోపు ఎవరైతే టీటీడీ దేవస్థానానికి డొనేషన్ చేయాలనుకుంటారో కల్పించేటువంటి కొన్ని సౌకర్యాలు ఏమిటి అనేటువంటి విషయానికి వస్తే, వీళ్ళకి సంవత్సరానికి ఒకసారి సుపథం ద్వారా శ్రీవారి యొక్క దర్శనం ఉంటుందండి. అంటే సుపథం అంటే శ్రీవారి యొక్క ప్రధాన ఆలయానికి పక్కన ఉంటుందండి. మనకి ఇంకా చెప్పాలంటే మీకు శ్రీవారి యొక్క ప్రధాన ఆలయ గోపురం ఉంది కదండి, దాని పక్కన మనకి సహస్ర దీపాలంకరణ సేవ జరుగుతూ ఉంటుంది. అక్కడి నుంచి మనం వెళ్ళినట్లయితే దాని పక్కన మనకి సుపథం ఉంటుందండి. ఈ సుపథం ద్వారా అంటే సుపథం అంటే కొంచెం షార్ట్ కట్లో శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే ఉదాహరణకి 300 రూపాయల దర్శనం వారు అయితే ఏటీసీ సర్కిల్ నుంచి రావడం జరుగుతుంటుంది. అదేవిధంగా సర్వదర్శనం వారు అయితే నారాయణగిరి దగ్గర నుంచి రావడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది వైకుంఠ క్యూ కాంప్లెక్స్ 2 నుంచి రావడం జరుగుతుంటుంది. వీళ్ళందరూ కూడా చుట్టూ తిరిగి రావడానికి కొద్దిగా సమయం పడుతుంది. కాబట్టి ఇలాగ డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకు కానీ, లేదా ఆతిథ్య సేవలు బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకు కానీ, లేదా 1 ఇయర్ లోపలన్నటువంటి చంటి పిల్లల యొక్క తల్లిదండ్రులకు కానీ వీళ్ళకి ఈ సుపథం ద్వారా శ్రీవారి యొక్క దర్శనం అయితే కొంచెం తొందరగా ఫాస్ట్ కావడానికి అవకాశం ఉంటుందని అక్కడి నుంచి సుపథం ఎంట్రీ ద్వారా ఈ 1 lakh donation చేసేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని పంపించడం జరుగుతూ ఉంటుంది.
ఈ మార్గం ద్వారా అయితే ఇంచుమించుగా శ్రీవారిని దర్శించుకోవడానికి ఒక 2 అవర్స్ లోపే మీకు శ్రీవారి యొక్క దర్శనం అయితే అవుతుందండి. శ్రీవారి యొక్క దర్శనం అన్నది ఎంతమందికి ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే డోనరు ప్లస్ నలుగురు కుటుంబ సభ్యులు, టోటల్గా ఐదుగురు కుటుంబ సభ్యులు కలిపి శ్రీవారి యొక్క దర్శనం అయితే సంవత్సరానికి ఒకసారి ఇవ్వడం జరుగుతుందండి. ఇది లైఫ్ టైం డోనర్ ఉన్నంతకాలం కూడా ప్రతి సంవత్సరం కూడా తిరుమల కొండపైన శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళే సమయంలోనే మీకు తిరుమల కొండపైన 100 రూపాయల రూమ్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. దర్శనం అన్నది మీకు ఎక్కడి నుంచి ఉంటుంది అనేటువంటి విషయానికి వస్తే సాధారణంగా అందరూ ఏ విధంగా దర్శించుకుంటారో మీరు కూడా అదే విధంగా జయ విజయాల దగ్గర నుండి మాత్రమే శ్రీవారిని మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే 300 రూపాయల స్పెషల్ దర్శనం కానీ, అదేవిధంగా టోకెన్ దర్శనం కానీ, అంగప్రదక్షిణం కానీ, అదేవిధంగా శ్రీవారి యొక్క ఆర్జిత సేవలు ఎవరైతే బుక్ చేసుకుంటారో కళ్యాణం కానీ, ఉంజిలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ, ఇటువంటి సేవలు బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు కూడా జయ విజయాల దగ్గర నుండి శ్రీవారి దర్శించుకోవడం జరుగుతుంటుందండి. మీరు కూడా అదే విధంగా మీరు ఐదుగురు కుటుంబ సభ్యులు కూడా జయ విజయాల దగ్గర నుండి మాత్రమే శ్రీవారి మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని మీకు VIP break దర్శనం కానీ లేదా మొదటి గడప దర్శనం కానీ ఇవ్వరండి. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీరు దర్శనానికి వెళ్ళినప్పుడు మీకు ఒక మగవారికి ఒక దుప్పట, ఆడవారికి ఒక జాకెట్ పీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 6 చిన్న లడ్డూలు కూడా ఇవ్వడం జరుగుతుందండి. చిన్న లడ్డూలు అంటే మనకి 50 రూపాయల లడ్డూలు స్వామివారికి ప్రసాదంగా మీకు అందించడం జరుగుతుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 1,00,000 రూపాయల నుండి 5 లక్షల రూపాయలు ఎవరైతే టీటీడీ దేవస్థానానికి మీరు అనుకున్నటువంటి ట్రస్ట్ డొనేషన్ చేస్తారో మీకు టీటీడీ దేవస్థానం వారు కల్పించేటువంటి సౌకర్యాలు ఇవ్వండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, ఈ విధంగా డొనేషన్ చేసిన తర్వాత మేము నేములు ఏమైనా చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా, అదేవిధంగా దర్శనం టైమింగ్ కూడా మార్చుకోవడానికి అవకాశం ఉంటుందా, ఒకవేళ డోనర్ కనుక రాకపోతే మిగిలినటువంటి నలుగురు కుటుంబ సభ్యులు వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. ఖచ్చితంగా మీరు అడుగుతున్నటువంటి క్వశ్చన్స్ అన్నింటికి కూడా నేను ఆన్సర్ చెప్తానండి. మనం సాధారణంగా శ్రీవారి యొక్క దర్శనం అన్నది మనం టోటల్గా డోనరు ప్లస్ నలుగురు కుటుంబ సభ్యులు మొత్తం ఐదుగురు కాబట్టి ఈ ఐదుగురిలో కూడా నేమ్ చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. నేమ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు దర్శనానికి వెళ్తున్నటువంటి సమయంలో డోనర్ కనుక కుదరకపోయినా కూడా మీరు దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. డోనర్ ఎందుకు రావడం లేదు అన్నది రీజన్ అన్నది అక్కడ టీటీడీ సిబ్బందికి మీరు చెప్పినట్లయితే మిగిలిన నలుగురు కుటుంబ సభ్యులను కూడా శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంటుంది. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు డోనర్కి కొంచెం హెల్త్ బాగోపోయినా లేదా డేటు స్వామివారికి దర్శనం డేట్ బుక్ చేసుకున్న తర్వాత కొన్ని కారణాల వల్ల ఆయన రావడం కుదరకపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి. మీరు నేరుగా వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు దర్శనానికి ఒక డేట్ అనుకుంటారు. అంటే ఉదాహరణకి ఆగస్టు 15వ తారీఖున శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళాలనుకుంటారు. మీకు ఆ డేట్ కుదరలేదనుకోండి, ఆ డేట్ను కూడా మీరు మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది సంవత్సరానికి జనవరి 1వ తారీఖు నుండి డిసెంబర్ 31వ తారీఖు వరకు కూడా మీరు ఈ కోటాలో శ్రీవారి యొక్క దర్శనం అన్నది చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ మేము ఈ సంవత్సరం ఈ డొనేషన్ కోటాలో శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళలేదు, తర్వాత ఈ నెక్స్ట్ ఇయర్ ఆ సంవత్సరాన్ని ఈ సంవత్సరాన్ని కలిపి రెండు కూడా ఒకసారి చేసుకోవడానికి ఉంటుందని అడుగుతున్నారండి. అలాగే ఉండదండి. ఏ సంవత్సరం కోట ఆ సంవత్సరంలోనే మీరు వెళ్ళి శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు కలిపి తర్వాత నెక్స్ట్ ఇయర్ అయితే మీకు శ్రీవారి యొక్క దర్శనం అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మిత్రులు కూడా అడుగుతున్నారు, ఈ డొనేషన్ అన్నది ఏ విధంగా చేయాలని అడుగుతున్నారు. ముందుగా అయితే నేను టీటీడీకి సంబంధించిన వెబ్సైట్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుందండి. ఆ బ్యాక్ సైడ్ మీరు చూడొచ్చు. నేనైతే టీటీడీ ఆన్లైన్ అని సెర్చ్ చేస్తున్నాను. మీకు వెబ్సైట్ కనుక ఐడియా ఉంటే ttdevasthanam.ap.gov.in website అని మీరు గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే మీరు వెబ్సైట్లోకి లాగిన్ అవ్వడం జరుగుతుందండి. ఇక్కడ చూడండి, నేను టీటీడీ ఆన్లైన్ అని గూగుల్లో సెర్చ్ చేయడం జరుగుతుంది. స్టార్టింగ్ ఓపెన్ అయినటువంటి లింక్ ఏదైతుందో తిరుమల తిరుపతి దేవస్థానం అఫీషియల్ బుకింగ్ పోర్టల్ ఉంది కదండి. ఇందులో మనకి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు కానీ, అదేవిధంగా ఆర్జిత సేవలు కానీ, అదేవిధంగా మనకి శ్రీవారి యొక్క లక్కీ డిప్ ఏదైతే ఉందో సుప్రభాత సేవ, తోముల సేవ, అష్టదళ పాదపద్మారాధన ఇవన్నీ కూడా చేసుకోవడానికి మనకి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా అకామిడేషన్ కూడా మనం ఇందులో బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా డొనేషన్ చేయాలనుకున్న వారు కూడా ఇందులో మీరు డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుందండి. నేను అదంతా కూడా స్టెప్ బై స్టెప్ నేను మీకు చూపిస్తాను. లక్ష నుండి కోటి రూపాయలు, కోటి రూపాయల పైన కూడా మీరు టీటీడీ దేవస్థానానికి అయితే మీరు డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుందండి. అఫీషియల్ హోమ్ పేజ్ అయితే ఈ విధంగా కనిపిస్తూ ఉంటుందండి. పిలిగ్రామ్ సర్వీసెస్ ఉంది కదండి ఆప్షను, దాని కింద మనకి లోగోస్ కనిపిస్తూ ఉంటాయి. అంటే అంగప్రదక్షిణ, ఆర్జిత సేవ, శ్రీనివాస దివ్యానుగ్రహము, 300 రూపాయల స్పెషల్ దర్శనం, ఆర్జిత సేవలు. అదేవిధంగా మనకి కొద్ది కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి డోనార్ ప్రివిలేజేషన్ ఉంది కదా, దీని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత tirupatibalaji.ap.gov.in website అండి. లాగిన్ అవ్వాలి. కొత్తగా అకౌంట్ క్రియేట్ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులకి ఇక్కడ చూడండి లాగిన్ ఉంది కదా, లాగిన్ మీద ఇక్కడ కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత న్యూ యూజర్ అని ఉంది, దాని పక్కన సైన్ అప్ అని ఉందండి. ఇక్కడ సైన్ అప్ మీద క్లిక్ చేసినట్లయితే ముందుగా అయితే మీ యొక్క ఫోటో, మీ యొక్క నేము, అదేవిధంగా మీ యొక్క మొబైల్ నెంబరు, మీ యొక్క date of birth, gender, male అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, అదేవిధంగా అడ్రస్ లైన్ 1, అడ్రస్ 2, లైన్ 2 అంటే మీ ఆధార్ కార్డు మీద అడ్రస్ చాలా క్లియర్గా ఉంటుందని అడ్రస్ ఇక్కడ ఇవ్వండి సరిపోతుంది. మీ యొక్క సిటీ, కంట్రీ, ఇది ఓన్లీ ఇండియన్స్ మాత్రమే డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుందండి. స్టేటు, దాని పక్కన మీ యొక్క పిన్ నెంబరు, ఐడి ప్రూఫ్ అయితే మనకి ఇంచుమించుగా అన్ని ఐడి ప్రూఫ్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి. మన ఆధార్ కార్డు, అదేవిధంగా passport, driving licence, PAN card, ration card, voter ID. మనం సాధారణంగా ఆధార్ కార్డు ఐడి ప్రూఫ్ కింద ఇస్తుంటాం కాబట్టి ఆధార్ కార్డు అనేది మీరు ఐడి ప్రూఫ్ కింద ఇవ్వండి. తర్వాత ఆధార్ కార్డు నెంబర్ కూడా ఇక్కడ ఎంటర్ చేయండి. ఫోటో ఐడి కార్డు నెంబర్ ఉంది కదా, దాన్ని ఎంటర్ చేయండి. దాని తర్వాత యూజర్ నేమ్ అంటే ఇక్కడ మన ఈమెయిల్ ఐడి అన్నది ఇవ్వండి, లేదా నేమ్ కూడా ఇచ్చుకున్నారంటే నేమ్ కూడా ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా క్రియేట్ ఏ పాస్వర్డ్, ఇక్కడ పాస్వర్డ్ అన్నది మీరు సెట్ చేసుకోవాలి. మీకు నచ్చినటువంటి పాస్వర్డ్ని సెట్ చేసుకోండి, మర్చిపోకుండా. ఒకవేళ మర్చిపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదని, ఫర్గట్ పాస్వర్డ్ అంటే ఆ పాస్వర్డ్ అన్నది రావడం జరుగుతుంది కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. తర్వాత ఎంటర్ the capture, ఇక్కడ కనిపించేటువంటి క్యాప్చర్ కూడా మీరు ఎంటర్ చేస్తే మీరు అకౌంట్ అన్నది న్యూ రిజిస్ట్రేషన్ అన్నది జరుగుతుంది. ఇది మీ యొక్క అకౌంట్ అనేది కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసిన తర్వాత మీరు అకౌంట్ అనేది క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు డొనేషన్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కూడా ఇక్కడే డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుందండి. శ్రీవాణి ట్రస్ట్ అంటే మనకి 10,000 రూపాయలు స్వామివారికి దర్శనం అండి. వీళ్ళకైతే మొదటి గడప దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంటుంది. అదేవిధంగా ఆధార్ ట్రస్ట్ అని ఉంది కదా, ఇక్కడ చూడండి, శ్రీ వెంకటేశ్వర అన్నప్రసాదం ట్రస్ట్ అంటే శ్రీ తరిగొండ వెంగమ్మ నిత్యనదానం ఉంది కదండి, దానికి ఇచ్చేటువంటి డొనేషను. అదేవిధంగా మనకి శ్రీ బాలాజీ ఆరోగ్య అంటే వరప్రసాదిని స్కీమ్ ఒకటి, అదేవిధంగా మనకి షూట్స్ అని చెప్పాను కదండి, అట్లకి కానీ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్కి కానీ గోశాలకు కానీ ఇటువంటి అన్నిటికి కూడా మీరు డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు దేనికి డొనేషన్ చేయాలనుకుంటున్నారో దాని మీద ఆప్షన్ మీద మీరు క్లిక్ చేయండి. ఇక్కడ ఇంచుమించుగా మనకి ఒక 10 వరకు కూడా మనకి రావడం జరుగుతుంది. నేనైతే మీకు అర్థం అవడం కోసం శ్రీ వెంకటేశ్వర అన్నప్రసాదం ట్రస్ట్ అని నేను ఇక్కడ క్లిక్ చేయడం జరిగింది. కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ చూడండి, 1 లక్ష నుండి 5 లక్షల లోపు డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకి కల్పించేటువంటి ఫెసిలిటీస్ ఏంటన్నది ఇక్కడ ఇచ్చారు. అంటే సంవత్సరానికి ఒకసారి శుభ్రం ద్వారా దర్శనం, అదేవిధంగా మీరు దర్శనానికి వెళ్ళినప్పుడు సంవత్సరానికి ఒకసారి మీకు తిరుమల కొండపైన 100 రూపాయల రూము, 6 చిన్న లడ్డూలు, మగవారికి దుప్పట, ఆడవారికి జాకెట్ పీస్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. మొత్తం కుటుంబ సభ్యులు 5గురు, అంటే డోనర్తో కలిపి 5గురు కుటుంబ సభ్యులండి. ఇందులో 12 సంవత్సరాల లోపున్న పిల్లలకి అవసరం లేదు, ఎటువంటి దర్శన టికెట్ కానీ ఎటువంటి నేమ్ కూడా ఎంటర్ చేయని అవసరం లేదు. మీరు డొనేషన్ అన్నది పిల్లల పేరు మీద కూడా చేయడానికి అవకాశం ఉంటుంది, మీ పేరు మీద కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వాళ్ళ యొక్క ఆధార్ కార్డు డీటెయిల్స్ అన్ని కూడా మీరు డాక్యుమెంట్స్ మీరు ఆన్లైన్లో అప్లోడ్ చేసి మీరు డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆఫ్లైన్లో అయితే మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి మీరు ఆఫ్లైన్లో డీడీ కానీ చెక్ రూపంలో కానీ ఆన్లైన్లో కానీ అమౌంట్ అన్నది మీరు కట్టి మీరు శ్రీవారికి డొనేషన్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా 5 లక్షల నుండి 10 లక్షల డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకి కల్పించేటువంటి సౌకర్యాలు అన్నది ఒకసారి చూద్దామండి. వీళ్ళకి సంవత్సరానికి 3 సార్లు అంటే సంవత్సరానికి 3 సార్లు శుభదం ద్వారా శ్రీవారి యొక్క దర్శనం ఉంటుంది. శుభదం అంటే మనకి స్టార్టింగ్ శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం పక్కన ఉంటుందండి శుభదం. అక్కడి నుంచి మీరు జయ విజయాల దగ్గర నుండి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇది కూడా మనకి 5 కుటుంబ సభ్యులండి, డోనర్తో కలిపి 12 సంవత్సరాల లోపున్న పిల్లలకి అవసరం లేదు. అదేవిధంగా మీరు దర్శనానికి వెళ్ళేటువంటి ప్రతిసారి కూడా అంటే 3 సార్లు కూడా సంవత్సరానికి మీకు 100 రూపాయల రూమ్ అన్నది మీకు ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మీకు ఒక 10 చిన్న లడ్డూలు అంటే 50 రూపాయల లడ్డూలు మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 5 మహాప్రసాదాలు అంటే స్వామివారి యొక్క మహాప్రసాదం అన్నది కొంచెం పెద్దగా ఉంటుంది. ఇది కొంతమంది విఐపీలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అవి కూడా మీకు స్వామివారి యొక్క ప్రసాదాన్ని మీకు అందించడం జరుగుతుందండి. అదేవిధంగా మగవారికి దుప్పట, ఆడవారికి జాకెట్ పీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకి 5 లక్షల నుండి 10 లక్షల లోపు ఇచ్చేటువంటి డోనర్స్కి. అదేవిధంగా 10 లక్షల నుండి 25 లక్షల వరకు ఇచ్చేటువంటి డోనర్స్కి అయితే వీళ్ళకి సంవత్సరానికి 3 సార్లు విఐపి బ్రేక్ దర్శనం అయితే అవ్వడం జరుగుతుందండి. విఐపి బ్రేక్ దర్శనం అంటే శ్రీవారిని కొద్దిగా దగ్గరికి వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీళ్ళకి సంవత్సరానికి 3 సార్లు 1000 రూపాయల అకామిడేషన్ అయితే తిరుమల కొండపైన ఇవ్వడం జరుగుతుంది. అంటే 1000 రూపాయల రూము. అదేవిధంగా 20 చిన్న లడ్డూలు, అదేవిధంగా 10 మహాప్రసాదాలు కూడా వీళ్ళకి స్వామివారికి ప్రసాదం అందించడం జరుగుతుందండి. అదేవిధంగా మగవారికి దుప్పట, ఆడవారికి జాకెట్ పీస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి ఎగస్ట్రాగా ఇచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటంటే ఒక సిల్వర్ కాయిన్ మనకి 50 గ్రాముల సిల్వర్ కాయిన్ అయితే వీళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి బహుమతిగా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది మీరు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ దేవస్థానానికి అయితే మీరు డొనేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా 25 లక్షల నుండి 50 లక్షల రూపాయల డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులకి కల్పించేటువంటి సౌకర్యాలు ఏమిటన్నది చూద్దామండి. వీళ్ళకి ఒకసారి శుభ్రం ధర శ్రీవారి యొక్క దర్శనం, అదేవిధంగా 3 సార్లు మనకి విఐపి బ్రేక్ దర్శనం అనేది ఇవ్వడం జరుగుతుందండి. మొత్తం మీద సంవత్సరానికి వీళ్ళకి 4 సార్లు శ్రీవారి యొక్క దర్శనం ఉంటుంది. వీళ్ళకి 3 సార్లు మనకి 1500 రూపాయల రూమ్ అయితే తిరుమల కొండపైన ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 4 పెద్ద లడ్డూలు, 5 చిన్న లడ్డూలు, 10 మహాప్రసాదాలు కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మగవారికి దుప్పట, ఆడవారికి జాకెట్ పీస్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకి అదనంగా ఇచ్చేటువంటిది ఒక గోల్డ్ డాలర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అది 5 గ్రాములు ఉంటుంది, గోల్డ్ కాయిన్ కింద ఉంటుందండి డాలర్, అది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఒక సిల్వర్ కాయిన్ కూడా మనకి 50 గ్రాముల సిల్వర్ కాయిన్ కూడా వీళ్ళకి స్వామివారి యొక్క బహుమతిగా ఈ భక్తులకైతే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని తిరుమల కొండపైన శ్రీవారికి సేవ చేసుకునేటువంటి అవకాశాన్ని మీరందరూ పొందాలని నేను మనసారా కోరుకుంటున్నానండి. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా ఈ కింద కామెంట్ బాక్స్లో మీరు అడిగినట్లయితే నేను ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఆఫ్లైన్లో ఏ విధంగా డొనేషన్ చేయాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియో పైన నేను డిస్ప్లే చేస్తానండి. శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఓం నమో వెంకటేశాయ.